హలో ఫ్రెండ్స్, లొకేషన్ గుర్తుపట్టారా? ఇంత బ్యూటిఫుల్ లొకేషన్ మరెక్కడో కాదు, ఇదే మన Vijayawada west bypass. చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు. అందరూ దీన్ని బాహుబలి బ్రిడ్జ్ అంటున్నారు. ఈ బ్రిడ్జి పొడవు 5.1 కిలోమీటర్, అదే కృష్ణానది మీద 3.1 కిలోమీటర్. మొత్తం 6 లైన్లతో కృష్ణానది మీద రీసెంట్ గా కట్టిన అతిపెద్ద బ్రిడ్జి ఇదే. ప్రెజెంట్ ఈ వెస్ట్ బైపాస్ రోడ్డు ఓపెన్ చేశారు. ఇప్పుడు Vijayawada traffic లో ఇబ్బంది పడాల్సిన పని లేదు. చిన్నకాకాని టోల్ ప్లాజా దగ్గర మొదలై గన్నవరం ఎయిర్పోర్ట్ దగ్గర ఎండ్ అవుతుంది. ఈ రోడ్ జర్నీ ట్రిప్ లో మేము చాలా ఎంజాయ్ చేశాం. ఇప్పుడు ప్రతి ఒక్క సీను మీ ముందుకు వస్తుంది. ప్రెజెంట్ మంగళగిరి దగ్గర ఉన్న కాజా టోల్ ప్లాజా దగ్గర నుంచి స్టార్ట్ అవుతున్నాం. ఇంత డెవలప్ అడ్వాన్స్ వీడియోస్ కి ప్రతి ఒక్కరు లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హైదరాబాద్, ఏపీ సచివాలయం, కోల్కతా వీటన్నిటికీ అదిరిపోయే షార్ట్ కట్. ఇప్పుడు ప్రెజెంట్ వర్క్ ఇంకా జరుగుతూనే ఉంది. రీసెంట్ గా సంక్రాంతి ఫెస్టివల్ జరిగింది కదా, ఆ టైంలో ట్రాఫిక్ ఎక్కువ ఉండకూడదని ఒక లైన్ ఓపెన్ చేశారు. కానీ అమరావతి పనులు ఎంత ఫాస్ట్ గా జరుగుతున్నాయో తెలుసా? గొల్లపూడి, గన్నవరం విమానాశ్రయం, కోల్కతా మొత్తం అన్నిటికీ ఇదే బైపాస్ రోడ్డు. మామ స్ట్రైట్ గా వెళ్తేనేమో Vijayawada, మంగళగిరి ఊర్లోకి వెళ్ళిపోతాము. ఇదిగోండి వెస్ట్ బైపాస్ అంటే ఇదిగోండి పక్కకు వచ్చేసింది. ఇది హైదరాబాద్, కోల్కతా అని ఇటు సైడ్. జస్ట్ టోల్ గేట్ దాటి కొంచెం ముందుకు రాగానే మనకి ఇదిగోండి ఇలా చీలిపోతుంది పక్కకి. ఎవరైతే డైలీ ట్రావెల్ చేస్తారో వాళ్ళకి ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది.
ప్రజెంట్ ఎక్కడ ఉన్నామో తెలుసు కదా, కాజా టోల్ ప్లాజా దగ్గర నుంచి వెస్ట్ బైపాస్ రోడ్ అయితే ఎక్కాము. ఎక్కడ నుంచి స్టార్ట్ అవుతుందంటే టోల్ ప్లాజా దాటి కొంచెం ముందుకు రాగానే మనకి అదిగోండి అటువైపు ఏమో Vijayawada వెళ్తున్నాయి, ఇటేమో సచివాలయం రోడ్డుకి. ఇదిగో లారీలు మొత్తం వచ్చేదంతా కూడా కొత్తగా వేసిన రోడ్డు ఇదంతా. మొన్న పండక్కి ఫెస్టివల్ టైంకి ఇదంతా ఓపెన్ చేశారు. చూడండి వెహికల్స్ ఎలా వెళ్తున్నాయో. ఫాస్ట్ ఫాస్ట్ గా పనులు అయితే కంప్లీట్ చేశారు. ఇప్పుడు ఈ రోడ్ జర్నీ మొత్తం మీకైతే ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను. అంటే ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, ఎక్కడికి ఎండింగ్ అవుతుంది, దారిలో ఏమేం ప్లేసులు తగులుతాయి, ప్రతి ఒక్కటి అన్ని ఈ రోడ్లో చివరి దాకా ఎంత దూరం వెళ్తే అంత దూరం ఈ రోడ్లో ఇప్పుడు మనమైతే జర్నీ చేయబోతున్నాం. వీడియోలోకి వెళ్ళే ముందు ప్రతి ఒక్కళ్ళు వీడియోకి లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోడ్ జర్నీ చేసే వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. వీడియో అందరికీ షేర్ చేయండి. ఇక వెళ్దాం.
అసలు చూడడానికి ఎంత బాగుందో తెలుసా? అటు ఇటు బిల్డింగ్లు, బిల్డింగ్లు మధ్యలో ఇంత పెద్ద హైవే. అసలే రాజధాని ఉన్న ప్లేస్, మంచి డిమాండ్ ఏరియా. అసలు నార్మల్ పర్సన్స్ స్థలం కొనుక్కోవాలంటే భయపడతారు. అందులోనే ఇప్పుడు హైవే పడింది. ఇక రేట్లు అమాంతం లేచాయి. లైఫ్ లో ఫస్ట్ టైం 2 సెంట్లు స్థలం ఉంటే చాలరా అనిపించింది ఇక్కడ. సరిగ్గా ఎక్కడో కాదు, మంగళగిరి దగ్గర. ఇదిగోండి మంగళగిరి అవుట్స్కర్ట్స్ లోనే ఉన్నాం. టోల్ గేట్ దగ్గర నుంచి మంగళగిరి బయట పక్క నుంచి హైవే అయితే వెళ్తుంది. అదిగోండి మంగళగిరి మొత్తం క్లియర్ గా కనిపిస్తుంది చూడండి. మనం ఈ హైవే మీద ట్రావెల్ చేస్తున్నప్పుడు అమరావతి మొత్తం కనిపిస్తుంది. అమరావతిలో జరుగుతున్న పనులు చూస్తే మీరే షాక్ అయిపోతారు. ఎందుకంటే ఎక్కడ చూసినా పెద్ద పెద్ద లారీలు, క్రేన్లు చూడండి ఎలా తవ్వుతున్నాయో.
గాయస్, ఇప్పుడు వచ్చేసరికి మనం మంగళగిరి దగ్గర ఉన్నాము హైవే మీద. అదిగోండి అటువైపు ఏమో మంగళగిరి పానకాల నరసింహస్వామి కొండ కనబడుతుంది కదా, రోడ్డు కూడా చూపిస్తాం మీకు. ఇటువైపు మన కింద నుంచి ఒక రోడ్డు వెళ్తుంది, వచ్చేసరికి నిడమర్రు రోడ్డు. సో ఇక్కడ దాకా మన వెహికల్స్ రావచ్చు అనమాట. నిడమర్రు ఇంకా స్ట్రైట్ గా అటు మొత్తం తిరిగి రావచ్చు. చూడండి వెహికల్స్ ఎంత ఫాస్ట్ గా వెళ్తున్నాయో. పక్కన మంగళగిరి స్టేడియం కూడా కనపడుతుంది ఇక్కడ నుంచి మనకి.
వెహికల్స్ రోడ్లు వేయాలి కానీ బండ్లు రావడం మామూలుగా రావట్లేదు, వస్తూనే ఉన్నాయి. కాకపోతే ప్రజెంట్ ఏంటంటే వన్ వేనే ఓపెన్ చేశారు, అవతల పక్క నుంచి రావడానికి లేదనమాట. ఓన్లీ హైదరాబాద్ వెళ్ళడానికే. అటువైపు రోడ్డు ఇంకా వర్క్ జరుగుతూనే ఉంది.
ఇంకో 10 సంవత్సరాలు ఇదే స్పీడ్ తో పనులు జరిగితే అమరావతి కంప్లీట్. ఎందుకంటే వర్క్ ఆ రేంజ్ లో జరుగుతుంది. ఇప్పుడు మీకు శాంపిల్ డెమో పీస్ చూపిస్తా, మీరే ఆశ్చర్యపోతారు. ప్రజెంట్ ఏంటంటే హైవే రోడ్లు, ఇన్నర్ రింగ్ రోడ్లు, అవుటర్ రింగ్ రోడ్లు మొత్తం రోడ్డు వర్క్ అయితే సూపర్ గా జరుగుతుంది.
గాయస్, మంగళగిరి దాటి కొంచెం ముందుకు రాగానే మంచి సీన్ అయితే కనిపించింది. అమరావతి డెవలప్ అవుతుంది మామూలు ఫాస్ట్ గా కాదు, అది కూడా చూడండి సూపర్ ఫాస్ట్. ఇంకా ఎక్కడ చూసినా road work, drainage work, pipe లైన్లు, క్రేన్లే. ఏదో క్రేన్ల ఫ్యాక్టరీ అనుకుంటున్నారేమో, కాదు, క్రేన్లు అన్ని కూడా ఫుల్ గా వర్క్ జరుగుతూనే ఉంది. చూడండి ఇటువైపు కూడా పై రోడ్లు హైవే రోడ్లు అయిపోతున్నాయి, కింద రోడ్లు మొత్తం అదిగోండి ఎక్కడ చూసినా క్రేన్ వర్క్ జరుగుతూనే ఉంది. పైప్ లైన్లు ప్రతి ఒక్కటి నాన్ స్టాప్. చూడండి ఎంత మిషనరీ, ఎంత మంది జనం కూలీలు వర్క్ చేస్తున్నారో. అటైతే పెద్ద ఏరియా మొత్తం క్లీన్ చేశారు. చూడండి ఎంత బాగుంది అసలు. ఒక్కొక్కటి బిల్డింగ్లు పడుతూనే ఉన్నాయి, ఫుల్ డెవలప్ అయిపోతుంది. అది కూడా ఎంత ఫాస్ట్ గా అనుకోలేదు. చాలా రోజుల తర్వాత ఇటు వచ్చి నేనే చూసి మొత్తం షాక్ అయిపోయా. సరే వెళ్దాం ముందుకెళ్తే ఇంకా చాలా కనపడతాయి.
ఇక్కడ ఏంటంటే అవతల పక్క ఉంటే కెమెరాకి అర్థం కావట్లా, మీకు చూపించాలని రోడ్డు క్రాస్ చేసి మరీ వెళ్తున్నాను అసలు. ఎందుకంటే అక్కడ గ్రౌండ్ వర్క్ ఆ రేంజ్ లో జరుగుతుంది. చూడండి దగ్గర నుంచి చూడండి, అంతా అండర్ గ్రౌండ్ పైప్ లైన్లు కానివ్వండి, డ్రైనేజీ కానివ్వండి, పిల్లర్స్ కానివ్వండి, క్లీనింగ్ కానివ్వండి, పర్ఫెక్ట్. ఆ దూరంగా కనిపించేది మంగళగిరి క్రికెట్ స్టేడియం. స్టేడియానికి బ్యాక్ గ్రౌండే మొత్తం వర్క్ అంతా జరుగుతుంది. అయిపోయింది మామ, ఇంకా ఒక్కొక్క బిల్డింగ్ లేస్తానే ఉంటది. ఇంకా పనులు అయితే ఆగేటట్టు ఏం కనిపించట్లేదు. ఎంత తొందరగా పూర్తి అయితే అంత మంచిది మనకే. ఎందుకంటే నేను వచ్చేసరికి 90s batch, నాకు చెప్పుకోవడానికి రాజధాని అంటూ ఏమీ లేదు. కానీ నా పిల్లల టయానికి రాజధాని మంచిగా రెడీ అయ్యి వాళ్ళ చేతిలో ఉంటది. అందరం కలిసి చెన్నై డెవలప్ చేశాం, అది కాస్త పోయింది. తర్వాత హైదరాబాద్ చేసుకున్నాం, అది కూడా పోయింది. ఇప్పుడు అమరావతి అన్న నిలబెట్టుకోకపోతే ఇంకేం ఉండదు. అన్నిటికంటే ఫస్ట్ రోడ్డు వర్కే బాగా జరుగుతుంది. ఎందుకంటే ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లో ఫస్ట్ రోడ్డు పడితేనే దాని పక్కన ఏం చేయాలి, ఏం కట్టాలి అనేది ఒక ఐడియా వస్తది. ఇదిగోండి ఆపోజిట్ రోడ్డు ఇంకా వర్క్ జరుగుతుంది. ఇది పెద్ద వర్క్ ఏం కాదు, అయిపోయింది. ఈ కొంచెం వర్క్ కూడా పూర్తి అయిపోతే గ్రాండ్ గా ఓపెన్ చేస్తారు రేపు. అసలు ఈ కొంచెం పూర్తి అయిపోతే Vijayawada traffic కి ఒక ఫుల్ స్టాప్ పెట్టొచ్చు. ఏంది రోడ్లేసే మిషన్లన్నీ అమరావతి చుట్టే తిరుగుతున్నాయి. దగ్గర దగ్గర ఇది నాలుగోది కనిపించింది. ఓరి నాయనో, ఆ దూరంగా చూసారా, ఏదో పెద్ద ఫ్యాక్టరీ కడుతున్నారు అనుకున్నా, కానీ తీరా చూస్తే అది ఫ్యాక్టరీ కాదు, మొత్తం వర్క్ జరుగుతుంది. గ్రౌండ్ వర్క్ నెక్స్ట్ లెవెల్. అసలు ఆ పెద్ద పెద్ద కరెంటు వైర్లు ఏంటి, అండర్ గ్రౌండ్ ఏంటి, ఆ పైప్ లైన్లు ఏంటి, ఓరి నాయన. మొన్నటి దాకా కూడా మొత్తం పిచ్చి చెట్లు మొలిచినాయి, కానీ ఇప్పుడు మొత్తం పీకిచ్చేశారు. ఇంతకు ముందు ఏంటి ఈ ప్లేస్ అనేది అర్థం కాదు, కానీ ఇప్పుడు ఇక్కడ నుంచి చూస్తే ఆ చివరున్న బిల్డింగ్లు కూడా కనపడుతున్నాయి.
గాయస్, చాలా దూరం ట్రావెల్ చేసి వచ్చిన తర్వాత దగ్గరలో వెంకటపాలెం ఊరు కనిపించింది. అంటే టోల్ గేట్ కూడా వచ్చింది ఒకటి. ఇక్కడ చూడండి ఎట్లా ఉందో, మొత్తం ఒక పెద్ద హైవేనే కాస్తున్నారు. ఇంకా లైన్ కూడా మామూలుగా లేదు. ఇప్పుడు దాకా ఉన్న పిచ్చి చెట్లు మొత్తం కొట్టేసి మొత్తం నీట్గా భూమి అంతా చదును చేసి అసలు ఎలా వేస్తున్నారు చూడండి. ఎక్కడ చూసినా కానీ పెద్ద పెద్ద క్రేన్లు, లారీలు, ఒకటా రెండా దుమ్ము లేచిపోతుంది చూడండి పని అయితే. ఈ టవర్లు కూడా, కరెంటు టవర్లు కూడా పెద్ద పెద్ద ఎంత హైట్ లో కడుతున్నారు చూడండి. సిటీకి పక్కనే, మెయిన్ హైవే రోడ్డుకి పక్కనే ఇంకొక హైవే రోడ్డు, హైవే రోడ్డు కింద హైవే రోడ్డు, హైవే రోడ్డు పైన హైవే రోడ్డు. ఓ అసలు మామూలుగా లేదు లేండి అసలు. అదిగోండి ఎక్కడ చూసినా వర్క్ జరుగుతూనే ఉంది ఫుల్ గా. ఇంకొంచెం దూరం వెళ్తే మనకి టోల్ గేటు, కృష్ణానది బ్రిడ్జి ఎంటర్ అవుతున్నాము. వెళ్ళి చూపిస్తారండి.
ఇప్పుడు ఒక బిల్డింగ్ కట్టిన తర్వాత ఇంకో బిల్డింగ్ కట్టట్లేదు. ఇక్కడ పని ఎలా జరుగుతుందంటే మొత్తం చదును చేశారు. ఒక ప్లేస్ లో పూర్తయిన తర్వాత ఇంకో ప్లేస్ కి వెళ్ళడం, కంటికి కనిపించేంత దూరం కొన్ని వేల ఎకరాలు క్లీన్ చేశారు. అన్ని ప్లేసుల్లో ఎక్కడెక్కడ హైవే రోడ్లు పడాలో అన్ని చోట్ల పనులు జరుగుతున్నాయి. Vijayawada 13, ఏలూరు 77 అంటే మంగళగిరి దాటాక అసలు మొత్తం ప్లేస్లన్నీ క్లీన్ చేసేసి బిల్డింగ్ వర్క్ కూడా మొత్తం అన్ని ఒకేసారి కట్టేస్తున్నారు. ఈ స్పీడ్ కంటిన్యూ అయితే మాక్సిమం ఇంకొక 5 సంవత్సరాల్లోనే కళ్ళ ముందు అన్ని బిల్డింగ్లే కనిపిస్తాయి చూడండి. ఎందుకంటే ఆల్మోస్ట్ రోడ్డు వర్క్ మొత్తం జరుగుతూనే ఉంది. సరిగ్గా ఎగ్జాక్ట్ వెంకటపాలెం దగ్గరికి రాగానే మనకి టోల్ గేట్ వచ్చింది. ప్రజెంట్ ఎటువంటి ఛార్జెస్ తీసుకోవట్లేదు, ఫ్రీ. నాకు తెలిసి రోడ్డు వర్క్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత దీన్ని అయితే రన్ చేస్తారు. తూళ్ళూరు మందడం మనకి లెఫ్ట్ సైడ్ లో, రైట్ సైడ్ ఏమో వెంకటపాలెము, కరకట్ట, Vijayawada.
ప్రజెంట్ వచ్చేసరికి మనం అమరావతిలో వెంకటపాలెం దగ్గరైతే ఉన్నాము. ఇక్కడే మనకి మెయిన్ రోడ్డు, వెంకటేశ్వర స్వామి గుడి కానివ్వండి, కృష్ణానది ఎంట్రన్స్ పాయింట్. ఇదిగోండి సరిగ్గా టోల్ గేట్ దాటిన తర్వాత మనకి ఈ ప్లేస్ అయితే వచ్చింది. అదిగోండి ఎమ్మెల్యేలు మొత్తం వెళ్తూనే ఉంటారు అసెంబ్లీకి, ఇక్కడికి నుంచే ఇలా తిరుగుతూనే ఉంటారు అనమాట. ఎందుకంటే మెయిన్ రోడ్డు కదా. ఇదిగోండి ఇక్కడ నుంచి కొంచెం దూరం ఎలా ఉంటే మనకి సచివాలయం వచ్చింది. ఇదంతా అమరావతి ఏరియానే. వర్క్ చూసారు ఎలా జరుగుతుందో. కింద మంచి హైవే రోడ్డు, నైట్ అయితే మామూలుగా ఉండదు. ఇదంతా ఫుల్ వర్క్ దొరుకుతుంది. ఇటువైపు వచ్చేసరికి అదిగోండి అవతల పక్క వెంకటేశ్వర స్వామి గుడి. అదిగోండి మంచిగా మనకి వెంకటపాలెంలో కొత్తగా కట్టింది. ఎప్పుడన్నా ఫ్రీగా ఉన్నప్పుడు రండి, సూపర్ ఉంటుంది. ఆల్రెడీ మన ఛానల్లో వీడియో కూడా ఉందిలేండి. ఆ దూరంగా మంతెన సత్యనారాయణ గారి ఆశ్రమం కదా అది. ఆ పైన Vijayawada, అదిగోండి కృష్ణానది ఎంటర్ అయ్యాం. ఆల్మోస్ట్ Vijayawada లోపలికి ఎంట్రన్స్ అవుతున్నాం ఇంకా. అదిగోండి నది కొంచెం దూరం పోతే కృష్ణానది. ఇక్కడ నుంచే మన బాహుబలి బ్రిడ్జి అయితే స్టార్ట్ అయింది. దగ్గర దగ్గర 3 కిలోమీటర్ల పైన ఉంది బ్రిడ్జి వచ్చేసరికి. 3 కిలోమీటర్లు ఎంత పెద్ద బ్రిడ్జి అనుకున్నారు. వెళ్దాం పదండి.
గాసి బ్రిడ్జి మీదకైతే ఎంటర్ అయిపోయాం. అసలు మనం స్టార్ట్ అయ్యి వచ్చిందే ఈ బ్రిడ్జి లొకేషన్ చూడడానికి, కానీ దారిలో మనం చాలా చూసాం. Guys welcome to Baahubali bridge. అమరావతిలో కృష్ణానది మీద 3 కిలోమీటర్ల పొడవైన భారీ బ్రిడ్జి. ఇక్కడ నుంచి చూస్తుంటే నది మధ్యలో ఉన్న ఎన్నో ఐలాండ్లు మొత్తం కనిపిస్తున్నాయి. కృష్ణానది వల్ల గుంటూరు, మంగళగిరి, Vijayawada చేసుకున్న అదృష్టాలు అసలు. వెహికల్స్ అయితే జప్ప జప్ప స్పీడ్ గా వెళ్ళిపోతున్నాయి. అరే ఎంత అద్భుతమైన లొకేషన్ లో మనకు దగ్గరలో పెట్టుకొని ఎక్కడెక్కడికో వెళ్తున్నాం. సముద్రాలు, మాల్దీవులు అన్ని ఎక్కడెక్కడికో వెళ్ళి లక్షలు లక్షలు ఖర్చు చేస్తున్నాం. అమరావతి పూర్తయ్యాక కొద్దిగా మనీ ఇన్వెస్ట్ చేస్తే ఇంతకు మించి బెస్ట్ ప్లేస్ ఉండదు. చంద్రబాబు గారు, డబ్బున్న వాళ్ళు దేశంలో చాలా మంది ఉన్నారు. కొంచెం టూరిజాన్ని డెవలప్ చేశారంటే డబ్బు ఫుల్ గా రొటేషన్ అవుతుంది. ఎందుకంటే కృష్ణానది పక్కన ఎంత అద్భుతమైన లొకేషన్స్ మన Vijayawada లోనే ఉన్నాయి. చాలా మంది జనం డబ్బు ఎలా ఖర్చు పెట్టాలో తెలియక ఎక్కడెక్కడికో వెళ్ళి ఖర్చు పెడుతున్నారు. వాళ్ళందరికీ ఇక త్వరలోనే మన ప్లేస్ ఎలా ఉంటాయో పరిచయం చేద్దాం. ఇది జస్ట్ శాంపిల్ మాత్రమే. మామ, వీడియో ఎలా ఉంది? ఇప్పుడే కృష్ణానది దాటి ఇవతలకు వచ్చాం. 3 కిలోమీటర్లు ఉన్న ఈ బ్రిడ్జి మీద ఫుల్ ఎంజాయ్ చేశాం. బ్రిడ్జి దాటి కొంచెం ముందుకు రాగానే left side Hyderabad, right side Vijayawada, straight గా వెళ్తే విశాఖపట్నం. ఇక డైరెక్ట్ స్ట్రైట్ గా వెళ్ళిపోయారంటే గన్నవరం ఎయిర్పోర్ట్ కానివ్వండి, కాకినాడ, రాజమండ్రి, ఏలూరు, స్ట్రైట్ వైజాగ్. బ్రిడ్జి దాటిన తర్వాత మీరు ఇంకా కింద వైపుకి వచ్చారంటే ఇదిగోండి హైదరాబాద్, Vijayawada వెళ్ళొచ్చు. నాకైతే ఇంకా స్ట్రైట్ వెలగపూడి దాకా వెళ్ళాలని ఉంది. అసలు ఈ వెస్ట్ బైపాస్ మొత్తం ఎండింగ్ ఎక్కడ దాకా ఉందో అక్కడ దాకా వెళ్ళాలనిపిస్తుంది. సరే, ఇంకా ఏదైతే అదైంది, వెళ్దాం పదండి. ఈ వెస్ట్ బైపాస్ ఎక్కడ దాకా ఉందో చూసొద్దాం అసలు. ఇక Vijayawada సిటీలోకి వెళ్ళేది హైదరాబాద్ వెళ్ళే రోడ్డు క్రాస్ చేశాను. ఇంకా ముందుకు వస్తున్నా. స్ట్రైట్ గా హైవే మీద అలా ముందుకు రాగానే దూరంగా కొండలు కనిపిస్తున్నాయి కదా, ఇంకా అదే ఎండింగ్. ఏలూరు, శ్రీకాకుళం మొత్తం అన్ని ఇటే. ఒకవేళ మైలవరం వెళ్ళాలన్నా ఇక్కడ దాకా వచ్చి మైలవరం వెళ్ళొచ్చు. లెఫ్ట్ సైడ్ హైవే పక్కన ఇంకా ఇంకా పనులు జరుగుతూనే ఉన్నాయి. ఆల్మోస్ట్ కొండల దగ్గరకు వచ్చాము. గన్నవరం, మైలవరం ఇంకొంచెం ముందుకెళ్తే, కొంచెం ముందుకు రాగానే అంబాపురం అనే విలేజ్ బోర్డు కనిపించింది. ఇక్కడ హైవే ఆగిపోయింది ఇంకా. ఇదిగోండి మామ, కొంచెం ముందుకు రాగానే కిందకి దిగాము. కిందకి దిగిన తర్వాత మైలవరం అంటే ఇటు వెళ్తే, స్ట్రైట్ గా వెళ్తే గన్నవరం విమానాశ్రయము, ఇటువైపు వెళ్తే కుమ్మరపాలెం. ఫైనల్ గా ఇక్కడికైతే రీచ్ అయ్యాక ఎటు వెళ్లాల్సిన వెహికల్స్ అటైతే వెళ్ళిపోతున్నాయి. మాకు కూడా ఇంకా ఓపిక లేదు, ఎండ ఎక్కువైంది. ఇంకెక్కడి నుంచి రిటర్న్ అయిపోయాం మళ్ళీ సేమ్ హైవే. గుర్తుపెట్టుకోండి, హైదరాబాద్ వైపు గన్నవరం ఎయిర్పోర్ట్ కి వెళ్ళడమే కానీ అటు నుంచి రిటర్న్ లేదు. ఈ మైలవరం రోడ్డు క్రాస్ చేసి మళ్ళా టోల్ గేట్ దగ్గరకు వచ్చాము. ఇక్కడ నుంచి పైకి ఎక్కట్లేదు, ఇంకా కింద నుంచి మంగళగిరిలోకి వెళ్తున్నాం. ఏంటంటే ఇంకా హైకోర్టు, సచివాలయం వెళ్లే వాళ్ళు రైట్ సైడ్కి వెళ్ళిపోతున్నారు. ఇక మంగళగిరి వెళ్ళి అక్కడ నుంచి మళ్ళీ హైవే ఎక్కుతారు. అందుకే మా వల్ల కూడా కావట్లేదు. మంగళగిరి వెళ్ళి మంచిగా కొంచెం తినేసి రెస్ట్ తీసుకొని ఇంకా బయలుదేరతాం. ఇక మంగళగిరి వచ్చాక రూట్ మ్యాప్ పెట్టుకుంటే స్ట్రైట్ గా ఒకటే రోడ్డు హైవే ఎక్కేయచ్చు. నాకు తెలిసి వచ్చేటప్పుడు Vijayawada లోపల నుంచి రావడమే బెటర్. వెళ్ళేటప్పుడు కాజా టోల్ గేట్ దాటిన తర్వాత ఇంకా వెస్ట్ బైపాస్ తీసుకుంటే సరదాగా ఊరు దాటి వెళ్ళిపోవచ్చు. వీడియో మాత్రం చాలా కష్టపడ్డాం. మేము స్టార్ట్ అయినప్పుడు సూర్యుడు ఇటుపక్క ఉన్నాడు, రిటర్న్ అయ్యటానికి ఇటుపక్క వచ్చేసాడు. ఇంకా కొన్ని రోజులే ఫ్రెండ్స్, మొత్తం అన్ని దారులు ఓపెన్ అవుతాయి. మర్చిపోకుండా వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత వీడియోలో కలుద్దాం.